Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ, అభిషేకం, పూజ ఎలా చేసుకున్నాను, నైట్ అంతా జాగరణ ఎలా ఉన్నా అనేది వీడియోలో ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మంచిగా ఒక శివుడి టెంపుల్ అయితే చూపిస్తాను, చాలా బాగుండింది. పొద్దున్నే లేచి ఇంకా అన్ని పనులు చేసేసుకొని పూజా మందిరంలో దీపం అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. శివుడికి అభిషేకం, నా దగ్గర ఆదియోగి స్టాచ్యూ ఉంటుంది శివయ్యది, ఇందులోనే జవాదు గంధము వేసి అభిషేకం అయితే చేసుకున్నాను. చెరుకు రసంతో కానీ లేకపోతే మనకు కమల పండ్లు ఉంటాయి కదా, ఆ రసంతో అయినా కూడా అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈరోజు అయితే అది కూడా నేను ఈవినింగ్ చేశాను. శివుడికి అభిషేకం తర్వాత మంచిగా మారేడు దళాలు, కనకాంబరాలు, గన్నేరు ఫ్లవర్స్తోని, శంకు ఫ్లవర్స్, మందారాలతో అయితే ఇలా మాల అల్లి శివుడికి అయితే పూలు అయితే సమర్పించాను. ఇంకా పిల్లలతో కూడా అభిషేకం చేయించాను, కానీ ఈవినింగ్ ఈవినింగ్ చేశారు. ఆ రోజు సండే అని చెప్పేసి ఇంకొంచెం వాళ్ళు లేట్గా లేచారని వాళ్ళతో ఈవినింగ్ చేయించాను. ఇక్కడైతే ఇంకా పూజా మందిరంలో అలాగే శివయ్య దగ్గర ఇలా అభిషేకం పూజ అయితే ఇలా చేసుకున్నాను, చాలా బాగా ఉండింది. తర్వాత తులసమ్మ దగ్గర కూడా పొద్దున్నే అన్నీ చేసేసాను, కానీ షూట్ చేయడం మాత్రం కొంచెం లేట్గా చేసా. ఇలా మంచిగా ముగ్గులు వేసేసుకొని, ఇంకా సండే కదా కొంచెం నెమ్మదిగా మంచిగా చేసుకున్నాను. పొద్దున్నే చేసుకున్నాను, చేసుకోవడం అయితే పూజ అయితే. ఇంకా ఆ రోజు ఉపవాసం ఉన్నాం కాబట్టి వంట పని అయితే పెద్దగా లేదని చెప్పాలి. ఏదో simple simple tiffins, break lunch అయితే చేశాను వాళ్ళ కోసం. ఇక్కడైతే ముగ్గు ఆల్రెడీ ఎప్పుడో వేసుకున్నాను మార్నింగే, కాకపోతే దానిపైన కుంకుమ అది వేస్తున్నాను అంతే, కొంచెం లేట్గా వేసాను. మాకు సూర్యోదయం అది తూర్పు ఇటే ఉంటుంది కాబట్టి చాలా ఎండ వస్తుంది పొద్దు పొద్దున్నే. ఇంక ఈవినింగ్ ఇది చూడండి, కమల పళ్ళతో నేను అభిషేకం అయితే చేస్తున్నాను జ్యూస్ తీసి. ఇంకా దీపం వెలిగించి, ఇది ఈవినింగ్ అనమాట. దీపం వెలిగించాక అభిషేకం చేసి ఆ తర్వాత మళ్ళీ శివయ్యని అలంకరణ చేస్తాను. ఇంకా పిల్లలతో కూడా మంచిగా చేపించాను అనమాట, చాలా బాగా చేసుకున్నారు. ఇంకా వాళ్ళు చేసినంత తీయలేదు. ఇంకా పూజా మందిరంలో మొత్తం తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత అయితే హారతి అయితే ఇంక ఇస్తున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, టైం అవుతుందని చెప్పేసి ఇంకా తులసమ్మకి ఇక్కడ నుంచే ఇచ్చేసే హారతి. అప్పటికి సిక్స్ థర్టీ అవుతుంది కూడా టైము. ఇంకో నేను ఫాస్టింగ్ ఉన్నాను కదా, కనీసం వాటర్ కూడా తాగలేదు పొద్దున్న నుంచి. ఇంకా అలా అయితే ఇంకా టె టెంపుల్కి అయితే వచ్చేసిన. టెంపుల్కి వచ్చేసి ఇక్కడ దీపారాధన చేసేసి కొబ్బరికాయ కొట్టేసి శివయ్య కాడికి వెళ్ళి అభిషేకం చేసినాం. ఇక్కడ కూడా ఇది ఒక కొత్త టెంపుల్ అన్నమాట, నేను ఎప్పుడూ వెళ్ళలేదు. మణికొండలో కూడా ఈ టెంపుల్ ఉంటుందని నాకు ఈ మధ్య తెలిసింది. మంచిగా ఇక్కడైతే అభిషేకం అది చేసాం మేము.
దయచేసి
ఇక్కడైతే అభిషేకం కోసం పాలు, కొన్ని అభిషేకం చేసిన పాలు, అభిషేకం కోసం పాలు రెండు ఉన్నాయి. ఇక్కడ చేసినవి ఉన్నవి, చేయడానికి కూడా ఉన్నవి. ఈ టెంపుల్ చూస్తున్నైతే నాకు ఎందుకో తమిళ్లో తమిళనాడులో చూసిన టెంపుల్ లా ఉంది. నేను ఒక త్రీ ఇయర్స్ చెన్నైలో ఉన్నాను కదా, సేమ్ చెన్నైలో టెంపుల్స్ ఇలాగే ఉండి ఇందులో అందరూ ఉంటారన్నమాట. ఇక్కడ కూడా ఇక్కడ అయ్యప్ప స్వామి ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, శ్రీ ఆంజనేయ స్వామి ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, పార్వతీదేవి ఉన్నది, అయిపో అందరు అసలు విఘ్నేశ్వరుడు ఉన్నాడు. చుట్టూ మధ్యలో శివయ్య ఉంటాడు. చుట్టూ కూడా చిన్న చిన్న మండపంలో ఉండేసి చుట్టూ కూడా ఉన్నారన్నమాట. అందరు దేవుళ్ళు ఉన్నారు. సేమ్ అసలు చెన్నైలో ఇలాగే ఉంటాయి తెలుసా, చాలా టెంపుల్స్ మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి. మేము ఎందుకంటే అప్పుడు వెళ్ళే వాళ్ళం కదా, నాకు చెన్నై టెంపుల్ లాగా అనిపించింది ఇక్కడైతే.
ఆగు, బయటనైనా ఇవ్వచ్చు. ఇచ్చారు. అది నైన్ వరకు అయితే టెంపుల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంకా నైట్ అంతా జాగరణ. మా వాళ్ళు పిల్లలేమో లెవెన్ వరకు ఉన్నారు, మా హస్బెండ్ ఏమో ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉండి పడుకున్నారు. నేను మాత్రం ఇంకా టీవీలో ఆదియోగి ప్రోగ్రామ్ అయితే చూస్తూ ఉన్నాను. చాలా ప్రతి ఇయర్ కూడా నేను అదే ప్రోగ్రామ్ చూస్తాను. బయట టెంపుల్కి వెళ్ళొచ్చులే కానీ ఇంకా వీళ్ళు పడుకుంటారు కదా, మళ్ళీ సింగిల్గా నడుచుకుంటూ రావాలంటే కొంచెం భయం. అంటే వాకబుల్ డిస్టెన్స్ ఏమి లేదు. ఆ టెంపుల్ అయితే టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది మేము వెళ్ళింది. అక్కడ కళ్యాణం కూడా చేస్తా అని చెప్పారు. నైన్కి స్టార్ట్ అయ్యి త్రీ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ నాకు రావడానికి కష్టం అవుతుందని ఇంకా నేను వచ్చేసిన. బయట ఏ టెంపుల్ పోవాలన్నా మళ్ళీ సింగిల్గా వాళ్ళకు మళ్ళీ మండే రోజు స్కూల్స్ ఉన్నాయి, ఆఫీస్ పనులు కూడా ఉన్నాయి కదా, వాళ్ళు ఉండలేరు కాబట్టి నేనైతే దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను మామూలుగా టీవీలోనే ఈ ఈ ఆదియోగి ప్రోగ్రామే చూస్తుంటాను. చాలా బాగా అనిపిస్తుంది. అసలు నిద్ర కూడా కొంచెం కూడా రాదు తెలుసా, చాలా బాగుండిద్ది. ట్వెల్వ్ వరకు అయితే ట్వెల్వ్ థర్టీ వరకు మా హస్బెండ్ ఉన్నారు. తర్వాత నేను ఇంట్లో ఏ పనులు కూడా చేసుకోలేదు. ఎప్పుడైనా మనం డిష్ వాషర్స్ ఇవన్నీ కూడా ముందే తోముకుంటాను కదా, ఆ రోజు నేను తోమలేదు. ఎప్పుడైతే నాకు నిద్ర వచ్చినట్లు అనిపిస్తుందో ఆ టైంలో నేను గిన్నెలు తోమడం, గ్యాస్ గట్ట తుడుచుకోవడం అలాంటివి చేసిన. ఇంకా తర్వాత త్రీకేమో కాస్త కిందికి వెళ్ళి మోటార్ వేయడం అలాంటివి చేసేసి, ఇంకా త్రీ థర్టీకి ఏమో ఇల్లు ఉడవడం, ఇంకా ఇల్లు తడి బట్ట పెట్టడం, ఈ పనులన్నీ చేసుకుంటున్నా టీవీలో ప్రోగ్రామ్ వింటూ. అసలు మనకైతే మెయిన్ నిద్ర బాగా వచ్చేది ఏంటంటే వన్ టూ వరకు కూడా ఉండొచ్చు, టూ త్రీ మధ్యలో కొంచెం నిద్ర వస్తుంది. ఇంకా అలాంటప్పుడు నేను ఇంట్లో పనులు చేసుకుంటా ఉన్నాను ఏదన్నా ఒక పని.
ఏ అవే గిన్నెలు కడ తోమడం అలాంటివి. మరి కంటిన్యూస్గా టీవీ చూసినా కూడా మనకు కళ్ళు వాలిపోతూ ఉంటాయి. అందుకే అటు ఇటు తిరగడం, పనులు చేస్తా అంటే కొంచెం ఉండదు. అలాగే ఖాళీగా కూర్చున్నాను అనుకో మనకు తెలియకుండానే కన్ను మూసుకుపోతుంది, అట్లా నిద్ర వచ్చేస్తుంది అసలు. ఇంకా నేను ఆ ప్రోగ్రామ్ త్రీ థర్టీకి అయితే పనులు స్టార్ట్ చేసిన. మధ్యలో వన్కి వన్ థర్టీకి ఏమో బోళ్ళు తోమడం అలాంటివి పెట్టేసుకున్నా. అదొక టూ వరకు చేసిన. ఇంకా టూ థర్టీ నుంచి అటు ఇటు తిరగడం ఇలాంటివి చేసిన. త్రీ థర్టీకి ఏమో ఇల్లు ఊడవడం, మళ్ళీ బ్రహ్మ ముహూర్తం తర్వాత ఇంక ఇంటి పనులు స్టార్ట్ చేసిన. ఒకసారి పైకి వెళ్ళినా కానీ ఇంక అప్పుడు ఏం ఫోన్ అట్లా తీసుకెళ్ళలేదు. కొద్దిసేపు గార్డెన్లో అటు ఇటు తిరిగి ప్రోగ్రామే ఎక్కువ చూసిన. మంచిగా అసలు వాళ్ళైతే ఎంత ఎనర్జీ అంటే చూడడం కంటే వినడం బెటర్ అనిపించింది. చూస్తే కంటిన్యూస్గా నిద్ర వచ్చేస్తుంది. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేస్తాను. అసలు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేను ఖచ్చితంగా శివరాత్రికి ఉపవాసం జాగరణ చేస్తాను. ఇంకా ఇంట్లో ఇల్లు ఉడవడం, తడిబట్ట పెట్టడం అదంతా అయిపోయిన తర్వాత ఇంకా బయట బాల్కనీలో వాటర్ క్లీనింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఎప్పుడైనా మొక్కలు ఉంటాయి, మొక్కలకు వాటర్ వేసేసి వాటర్ క్లీన్ చేసి ఇక్కడ ముగ్గు అయితే వేస్తాను. ఇంక ఈరోజు అయితే ఎర్లీగానే వేసాను ముగ్గు, ఇంక ఎందుకంటే చాలా టైం ఉంది కదా. రోజు ఏంటంటే పిల్లలు వెళ్ళినాక ఎందుకు వేస్తా అంటే టైము వంట చేసి వాళ్ళని పంపించడానికి టైం ఉండదు. నేను పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను కదా, అందుకే అప్పుడు వేయను. మళ్ళీ అందులో ఏంటంటే కడిగిన వెంటనే కనిపించదు చాక్ పీస్తో. పిల్లలు వెళ్ళాక ఏంటంటే కొంచెం తడి ఆరి వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అయితే నా పనులు అయితే ఇలా అయినాయి ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది నాకు. ఎక్కడ కూడా అసలు ఉపవాసం ఉన్నాము జాగరణ చేయలేనన్న ఫీలింగే లేదు. అసలు ఎంత హ్యాపీగా చేశానో. అసలు నిన్న మండే రోజు కూడా నాకైతే కొంచెం కూడా నిద్రనే రాలేదు అసలు. అంటే నిద్ర అంటే అంటే చాలామంది ఉపవాసం ఉన్నాక బాగా పడుకుంటారు కదా, నాకు డే టైంలో అస్సలు నిద్ర రాలేదు. మళ్ళీ యథావిధిగా టెన్ థర్టీ తర్వాత అప్పుడే పడుకున్నాను. ఏదో ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అన్నట్టు ఆఫ్టర్నూన్ కొంచెం ఒక్కసారి ఇట్లా పడుకున్నా అంతే. ఇక్కడైతే ఇక మొత్తం వాటర్ క్లీనింగ్ చేసిన టైం అయితే ఇంక అప్పుడు క్వార్టర్ టు ఫోర్ ఏమో అవుతుంది. ఫాస్ట్గానే అయిపోయాయి పనులు. అంటే ఇంకా ఏం రోజు చేస్తూనే ఉంటాం కదా, అంత డస్ట్ అదంతా కూడా ఏం లేదు. ఇక్కడ మాత్రం కొంచెం చేస్తాను నీట్గా.
Sure, your mother was not looking at the watch.
ఇంకా ప్రోగ్రామ్ టీవీలో, ఇది
Everything. You look at the watch.
టీవీలో చూస్తూ అది Sadhguru గారు మాట్లాడుతున్నారు కదా.
Somebody, maybe a doctor.
ఇంకా నా పని అయిపోయిన తర్వాత బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చిన. ఇంకా తులసమ్మ దగ్గర ఫస్ట్ పూజా మందిరంలో దీపం వెలిగించేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ఆ తర్వాత నేను పరమాన్నం కూడా చేసిన. ఎందుకంటే మన ఉపవాసం వదిలే వదిలినప్పుడు ఏదన్నా స్వీటు ఏదైనా చేయొచ్చు, పాయసం ఏదైనా సరే మనకు ఆ పరమాన్నం కానీ సేమియా కానీ ఇలాంటివి ఏదైనా చేసి భగవంతుడు పెట్టి ఒక మనం కొంచెం ఒక స్పూన్ అయినా తిను తినాలి. తినేసి ఇంకా మనం ఉపవాసం విడిచినట్టు. మనకు ఎప్పుడంటే సిక్స్ తర్వాత తినొచ్చు. సిక్స్ తర్వాత ఇంకా మనము పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తినొచ్చు. ఇంకా తులసమ్మ దగ్గర దీపం అది పెట్టేసి ప్రదక్షిణాలు చేసేసా. ఇంక ఇంట్లో కూడా అదంతా ఏం చూపించలేదు. ఇంకా పూజ అయితే అంత చేసుకొని ముగ్గు కూడా పొద్దున్నే వేసా చూడండి, మంచిగా ఆరిపోయింది. ఈరోజు చాలా టైం ఉంది అని మళ్ళీ కొద్దిగా తెల్లవారిన తర్వాత తీసాను, మంచిగా కనిపించడానికి బాగానే కనిపిస్తుంది. ఇంకా సిక్స్ థర్టీ కల్లా పిల్లలకు లంచ్ ప్రిపేర్ చేసిన. ఇంకా ఇది పాయసం పరమాన్నం ఉంది కదా, అదే తినిపోతారు. ఫ్రూట్స్ ఏమో బాక్స్లో పెట్టేస్తాను. ఈరోజు అయితే ఇంకా టిఫిన్లు పెద్దగా ఏం చేయలేదు. ఇలా అయితే దేవుడికి ఇట్లా ప్రసాదం అదంతా సమర్పించి పూజ అయితే నెక్స్ట్ డే ఇంక ఇలా చేసుకున్నాను. నా జాగరణ ఇదంతా కూడా ఇంకా ఈ పరమాన్నం ఇలా కొంచెం పాలు అదంతా కూడా ఇవి కొత్త రైస్తో చేశాను. మంచిగా ఉడికిపోయినాయి రైస్ అయితే.
ఇక్కడ ఈశ్వరుని చూడొచ్చు, అరుణాచలంలో ఎలా ఉంటాడో శివయ్య అలా ఉంటుంది. శివయ్య శివలింగం ఇక్కడ. తప్పకుండా ఈ శివయ్యని చూస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నా జాగరణ ఉపవాసం అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. Thanks for watching.